విజయ డైరీ పాల ఉత్పత్తిదారుల పరస్పర సహాయ సహకార కర్మాగారం సంబంధించిన త్రిసభ్య కమిటీ సభ్యులైన గంగుల విజయసింహారెడ్డి, పిపి మధుసూదన్ రెడ్డి, రవికాంత్ రెడ్డిలను పోలీసులు స్థానిక విజయ డైరీ పరిపాలన భవనంలో నేడు నిర్బంధించారు. అనంతరం త్రిసభ్య కమిటీ సభ్యులైన గంగుల విజయసింహారెడ్డి, రవికాంత్ రెడ్డి మరియు విజయ డైరీ మేనేజింగ్ డైరెక్టర్ ప్రదీప్ కుమార్లను నంద్యాల తహసీల్దార్ ఎదుట బైండోవర్ కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంపై నంద్యాల పట్టణంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రాజకీయ ఒత్తిడులతోనే తమను నిర్బంధించి బైండోవర్ కేసులు బనాయించడం అన్యాయమని త్రిసభ్య కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
ఈ సందర్భంగా విజయ డైరీ త్రిసభ్య కమిటీ సభ్యులు మాట్లాడుతూ విజయ పాల ఉత్పత్తి కర్మాగారానికి సంబంధించి ముత్యాలపాడు గ్రామం పాల సొసైటీ సభ్యులకు ఇచ్చిన నోటీసులకు వివరణ ఇవ్వమని చెప్పడం, వారు ఇచ్చిన నోటీసులకు సమాధానం ఇవ్వకపోవడం జరుగుతున్న నేపథ్యంలో కమిటీ సమావేశాన్ని ఈ నెల పదవ తేదీకి వాయిదా వేయడం జరిగిందని, ఈ పరిస్థితుల్లో రాజకీయంగా ఈ విషయాన్ని తీసుకొని తమపై రాజకీయ ఒత్తిడులతో నిర్బంధించి బైండోవర్ కేసులను బనాయించడం అన్యాయమన్నారు. ఈ నెల ఐదవ తేదీ త్రిసభ్య కమిటీ ముందు ముత్యాలపాడు పాల సొసైటీ వారు హాజరు కావాల్సి ఉండగా హాజరు కాలేదని, అదే రోజు త్రిసభ్య కమిటీ సభ్యులపై నంద్యాలకు వచ్చి కొట్లాడింది ఎవరని, వారు నంద్యాలకు సంబంధం లేకున్నా వచ్చి తమపై కొట్లాడితే వారిపై బైండోవర్ కేసులు పెట్టాల్సింది పోయి తమపై అన్యాయంగా కేసులు పెట్టడం సరికాదన్నారు. లా అండ్ ఆర్డర్ సమస్య ఉందని త్రిసభ్య కమిటీ సభ్యులను నిర్బంధించడం రాజకీయ కక్షపూరిత చర్యలని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. బైండోవర్ కేసులు బనాయించి ఎక్కడా ఎన్నడూ లేని విధంగా పది లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. పోలీసులు తమపై చర్యలు తీసుకోవడం సరికాదన్నారు. జగత్ విఖ్యాత్ రెడ్డి తమపై చేస్తున్న ఆరోపణలు సరైనవి కాదని, తాము రెండు వేల పదిహేడు నుండే టీడీపీ ప్రభుత్వం ఉన్న కాలంలోనే సొసైటీ నుండి పాలను సరఫరా చేస్తున్నామని, సభ్యులుగా డైరెక్టర్లుగా ఉన్నామని తెలిపారు. కేవలం కోటి ఇరవై లక్షల రూపాయలు విజయ డైరీకి చెల్లించాలన్న కారణంతో డిఫాల్టర్గా జగత్ విఖ్యాత్ రెడ్డిని చేయడం జరిగిందని, ఆయన పాల డైరీ చైర్మన్ అధికారాన్ని చేజిక్కించుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారని, విజయ డైరీ నియమ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం సరికాదన్నారు.
స్టేషన్ కాడికి ఎందుకు? నేను ఇంటికాడ ఉంటా. మీరు ఏదైనా ఉంటే వచ్చి నాకు నోటీస్ ఇవ్వండి. మీరు నోటీస్ ఇవ్వండి, నేను ఇంటికాడ ఉంటా.
ఆడే ఇస్తాం, స్టేషన్లో ఇస్తాం రండి.
స్టేషన్లో ఇచ్చేదేం సార్, నాకు ఏది ఇవ్వకుండా స్టేషన్ కాడికి బైండ్ ఓవర్ అయినా ఏదైనా నాకు ఇంటికి నోటీస్ ఇచ్చి తీసుకొని పోండి, నేను ఇంటికాడనే ఉంటా.
రండి, స్టేషన్ కాడ పోదాం. నోటీస్ బయట నోటీస్ నోటీస్ ఇస్తారా అన్న?
ఏం పర్లేదు సార్. ఏమి ఇప్పుడు ఈడ ఏమైందని అసలు మమ్మల్ని బైండ్ ఓవర్ చేసే బదులు వాళ్ళని చేయాలి కదా. వచ్చి మీదికి వచ్చి కొట్లాడింది ఎవరు?
పదం, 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 మాట్లాడదాం.
కొట్లాడింది ఎవరు సార్? వీడికి అసలు నంద్యాలకు సంబంధం లేదు. ఆయన నుంచి వచ్చినారు, వాళ్ళు కొట్లాడిపోతే వాళ్ళ వీడియోలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, వాళ్ళని బైండ్ ఓవర్కి లేదు. కమిటీలో ఉన్న మమ్మల్ని బైండ్ ఓవర్ ఏంది సార్?
మార్నింగ్ నుంచి కూర్చున్నాము, ఏదో ఒకటి సరే సార్ మంచి అని, అది లేదు. ఇప్పుడు ఇంటికి కూడా పోనీకి లేకుండా ఏం సార్? సార్ ఏదున్నా నోటీస్ చేయండి.
ఇంటికి చేసి కాడ ఇస్తాం.
స్టేషన్ కాడికి నేను వచ్చేది ఏంది? నాకు ఇంటికాడికి పంపించండి, నేను వస్తా.
అది బయట బయట తీసుకుని అడిగి వెళ్తాం, అడిగి ఇస్తాం, నోటీస్ ఇస్తాము, మన బట్టి చేస్తాం, పోదాం పోదాం అంతే.
లేదు లేదు సార్, ఏదైనా నోటీస్ ఇవ్వండి, ఇప్పుడేం వస్తా.
అదే అడిగి ఇస్తాను నేను అదే చేస్తాను.
ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి వస్తా. మీరు అరెస్ట్ చేస్తారు, ఏం చేస్తారో చేయండి సార్, నోటీస్ ఇవ్వండి.
బయట ఓవర్ చేస్తాం, అడిగి ఇస్తాం, చేసి నేను చెప్తాను, నేను చెప్తాను, నువ్వు కాదు, నేను చెప్తాను, నేను చెప్తాను, నేను నేను చెప్తాను, అడిగి రండి, మీరు రండి.
బైండ్ ఓవర్ దేనికి సార్? దేనికి బైండ్ ఓవర్? నా మీద ఏమైనా కేసులు ఉన్నాయా? నేను ఏమైనా దేని మీద ఉన్నానా? నా మీద ఏమున్నాయి? ఏమైనా కేసులు ఉన్నాయా? కమిటీ మెంబర్ మీద చేసేది ఏంటి సార్?
బయట ఓవర్ బయట ఓవర్
ఎండి మీద చేస్తున్నారు అంటే ఎండి పని చేసుకోవద్దా? ఎందుకు సార్? మీరు నోటీస్ ఇవ్వండి, నేను వచ్చేస్తా.
అదే అడిగితే చేసిన కాడ ఇస్తారండి.
స్టేషన్ కాడికి ఎందుకు సార్? ఇంటికాడికి పంపించండి
ఇంటికాడ బయట బయట ఓవర్ ఇంటికాడ ఇస్తారా?
సార్. నేను ఇంటికాడికి వస్తా, ఆడికి మీరు పంపించండి వస్తా. ఈడ ఎందుకు సార్?
పోదాం, అట్లే పోదాం, ఎందుకు అవుతుంది డైరెక్ట్గా ఉందాం పద, అట్టన్న బందాం పల్ల పంగ అట్టన్న ఉందాం పంగ.
ఇంకా లేదు ఈడనే ఉన్నామంటే ఇంక ఉన్నాం సార్. మళ్ళీ నోటీస్ ఇవ్వండి ఈడ.
ఇస్తా, తెప్పిస్తా, అది తెప్పిస్తా, నేను పాటికి తెప్పిస్తా పంగ, అది తెప్పిస్తా, స్టేషన్ గారు తెప్పిస్తా, స్టేషన్ గారు నేను తెప్పిస్తా, అందరికీ తెప్పిస్తా అవి ఇవన్నీ.
పోలీసులు మీ మిమ్మల్ని చుట్టుముట్టి ఏం ఏం జరిగింది?
ఏం లేదు, డిస్ప్యూట్ రెజల్యూషన్ కమిటీలో మేము ముగ్గురు మెంబర్స్ ఉన్నాము. ఒకరం చైర్మన్, ఇద్దరు మెంబర్స్. ఇప్పటికీ మూడు సార్లు వాయిదా వేసినాము. పదవ తేదీ వాళ్ళను ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని పోలీసు వారు ఒక లెటర్ ఇచ్చినారు నిన్న నైటు. దా మేము కూడా ఒకటి వాళ్ళను రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ లేదంటే అక్కడ ఆఫీస్లో కానీ వచ్చి ఇవ్వమని మేము కూడా ఒక నోటీస్ ఇచ్చినాం వాళ్ళకు. కానీ వాళ్ళు పొద్దున్న నుంచి మమ్మల్ని బైండ్ ఓవర్ చేయాలి కేసులలో అని చెప్పి పొద్దున్న నుంచి ఇక్కడే బంధించినారు. నన్ను, పిపి మధుసూదన్ రెడ్డి డైరెక్టర్ను, సీమా రవికాంత్ రెడ్డిని అక్కడ తాలూకా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు. ఈరోజు ఉదయం పది గంటల నుంచి మమ్మల్ని ఇద్దరిని ఇక్కడే నిర్బంధించినారు. ఇప్పుడు మళ్ళీ బైండ్ అవుట్ చేయడానికని మమ్మల్ని స్టేషన్కు పిలుచుకొని వెళ్తున్నారు. ఇది మేమైతే చట్టబ చట్టబద్ధకంగానే కమిటీ ఫామ్ అయింది. దాని మీద మేము ఎంక్వైరీ చేస్తున్నాం. ఏ రికార్డులో కూడా వాళ్ళ పేరు లేరు. అతని పేరు ఏది, ముత్యాలపాడు సొసైటీలో భూమా జగద్విఖ్యాత్ రెడ్డి పేరు. అంతేగాని మేమేమీ చేయలేదు. మామేమో స్వార్థపూరితంగా రాజకీయ దురుద్దేశంతో మేమేం చేయడం లేదు. అక్కడ ఏ రికార్డులో లేదు. దానివల్లనే అది వెరిఫై చేసి నోటీసెస్ ఇష్యూ చేసినాం. అసలు ఎప్పుడు మెంబర్ అయినాడు, ఎప్పుడు పాలు పోసినాడు, అసలు ఓటర్ లిస్ట్లో లేడు, ఎక్కడి నుంచి వచ్చినాడని అడిగినాం. అంతే తప్పించి వేరేదేం లేదు. దాని మీద మా మీద రాజకీయ కక్షతో ఉదయం నుంచి పోలీసులను పెట్టి ఇక్కడ నిర్బంధించినారు. మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారి దగ్గర మన ఇది బైండ్ ఓవర్ చేయాలని చూస్తున్నారు. దాంట్లో కూడా పది లక్షలని రాసినారు, పది లక్షల షూరిటీ అని. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ ఇంకా పోలీసు వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇది తట్టుకోలేక రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాళ్ళు డిస్క్వాలిఫై అయినాక మళ్ళీ తిరిగి ప్రవేశించాలని చెప్పి ముత్యాల బడులు ఎక్కి దౌర్జన్యంగా ఇప్పుడు చేస్తున్నారు తప్పించి ఇక్కడ ఏమీ లేదు. వాళ్ళకి ఎటువంటి ఎలిజిబిలిటీ లేదు అసలు. ఏది పాలు పోసే మెంబర్షిప్ తీసుకోవడానికి కూడా లేదు.
అంటే ఇప్పుడు బైండ్ ఓవర్ చేసి దాన్ని ఏ విధంగా ముందరకు పోవాలనుకుంటున్నారు మీరు?
ఇంకా ఏముంది, కోర్టును ఆశ్రయించడమే, మేము చేసేది ఏం లేదు కదా. ఇంకా ప్రభుత్వం వారికి ఇంత అనుకూలంగా ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా, ఇంకా కోర్టును ఆశ్రయిస్తాం.